అని మాస్ జాతర గురించి వస్తే ఇప్పటి వరకు ఎక్కువ మంది కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసింది మీరే.
అవునా?
యా, మొత్తం ఒక స్టార్ హీరో ఇంతమంది కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే చిరంజీవి గారితో చేస్తున్న బాబీ గారి దగ్గర నుంచి మన గోపిచంద్ మలినేని గారు కావచ్చు, మన హరీష్ శంకర్ గారు కావచ్చు, వీళ్ళందరూ
నాగార్జున గారు కూడా వస్తారు, ఆయన కూడా
అవునవును
నాగార్జున గారు మన జనరేషన్లో మీరు కదా.
నాగార్జున గారు.
ఇప్పుడు భాను కథ ఓకే చేశారు మీరు. భాను రైటర్గా ఫేమస్, సామాజిక డైలాగ్స్ ఇవన్నీ కుమ్మేస్తారు. డైరెక్టర్గా భానులో ఆ కథ చెప్పినప్పుడు మీకు నచ్చింది ఏంటి?
అంటే కథ మాత్రం ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజ్ ప్రాపర్గా చెప్పాడు, అది నాకు బాగా నచ్చింది. ఇక మిగతా అతను ఎలా చేయాలి, ఏ సీన్ ఎలా చేయాలి చెప్పాడు, నాకు క్లియర్గా చెప్పాడు. సో అప్పుడు ఏంటంటే ఛాన్స్ తీసుకోవటమే.
కరెక్ట్.
ఇప్పుడు చాలామంది కథ చాలా బాగా చెప్తారు, సినిమా ఎగ్జిక్యూషన్ అసలు టోటల్ ఫెయిల్ అవుతారు.
కరెక్ట్,
కొంతమంది కథ చాలా దరిద్రంగా చెప్తారు, కానీ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
సో భాను ఏంటంటే ఎలా చేయాలి, ఏ ఎపిసోడ్లో ఎలా చేయాలి, ఎపిసోడ్ బేసిక్ నాకు ఎపిసోడ్లు బాగా నచ్చినాయి.
సూపర్.
సెకండ్ హాఫ్లో కానీ రెండు కానీ, ఆ ఓపెనింగ్ కానీ, ఆ క్యారెక్టర్ అండ్ ఈ తాత మనవడు అన్నీ ఉన్నాయి దాంట్లో, ఎంటర్టైన్మెంటు, మంచి సాంగ్స్ అన్నీ ఉన్నాయి. సో బేసిక్గా తను క్లియర్గా ఉన్నాడు.
అవును,
సో ఛాన్స్ తీసుకున్నాం. I hope, I wish
yes. మీరు చేసేటప్పుడు అంటే మీతో మాట్లాడినప్పుడు మీరు కూడా అప్పుడు చెప్పారు.
నేను ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకో ఇది కూడా ఉంది, ఇది కూడా చెప్తాను, నేను ఎంజాయ్ చేశాను అంటే నేను ఇప్పుడు డిసప్పాయింట్ చేయాలి.
సూపర్. లేదన్న, మాస్ జాతర మీద హై ఎక్స్పెక్టేషన్స్ రావడానికి ఫస్ట్ రిలీజ్ అయిన పోస్టర్ తర్వాత సాంగ్, మీరు ఇడియట్లో టాప్ సాంగ్ అది, మొత్తం జనాలందరూ పాడేసుకొని. ఇప్పుడు రవితేజ గారిది మేము ఏదైనా చూపించాలి ఇమిటేషన్ అని అంటే ఫస్ట్ ఆ సాంగ్ ఎత్తుకుంటాం. ఆ ట్యూన్ని పట్టుకురావాలన్నది భీమ్స్ గారి ఐడియానా, మీ ఐడియానా, డైరెక్టర్ గారి ఐడియా?
అది నాకు తెలిసి భీమ్స్దే ఐడియా అది. ఫస్ట్ ఈ ట్యూన్ చెప్పాడు, అప్పటికి ట్యూన్ చెప్పాడు, దీంట్లో ఇది కలిపితే చాలా బాగుంటుంది, తందే మొత్తం తందే.
సూపర్,
అండ్ ఇప్పుడు రేపు ఆడియో విన్నారు కదా, రేపు థియేటర్లో అది ఇంకోలాగా ఉంటుందని నేను నమ్ముతున్నాను.
పర్ఫెక్ట్.
ఇంకా ఊగిపోతానని నాకుంది డెఫినెట్గా.
అని శ్రీలీల గారి చాయిస్ మీద అన్నారు.
అని మామూలుగా అనుకున్నాం బాగుంటుంది.
అనుకున్నాం.
అవును
దానికి ఏమి వేరే ఆప్షన్ పెట్టుకుని లీలా, ముందు నుంచి లీలానే అనుకున్నాం, లీలా.
అండ్ ఇంకోటి ఏంటంటే ఆ క్యారెక్టర్కి కంపల్సరీ తెలుగు స్పీకింగ్ అమ్మాయి ఉండాలి.
అవును, ధమాకా కాంబినేషన్, ఫన్ కూడా చేయాలి తెలుగు స్పీకింగ్.
యా, ఎందుకంటే డబ్బింగ్లో ఆ ఫన్ పోద్ది, డెఫినెట్గా రాదు అది.
అవును అవును, 100%
సో తెలుగు అమ్మాయి, పైగా శ్రీకాకుళం స్లాంగు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా చేసలా, చాలా బాగా చెప్పింది, చాలా బాగుంది.
కరెక్ట్. అవును,
అండ్ ఇప్పుడు దాకా చూసిన లీలాకి ఈ లీలాకి డెఫినెట్గా తేడా ఉంటుంది.
తేడా. నేను ట్రైలర్ చూడడం జరిగింది, అంటే ఇప్పటికి ఇంకా రిలీజ్ అయినది. ట్రైలర్లో మాత్రం అసలు ఆ క్లైమాక్స్ షార్ట్స్ అవన్నీ వచ్చాయి కదన్న, బ్లాక్ షర్ట్ వేసుకొని యాక్షన్ ఎపిసోడ్స్ అందరు కొట్టేసినట్టున్నారు. వెంకట్ మాస్టర్ కదన్న, మొత్తం వెంకట్ గారు.
వెంకటే, మొత్తం వెంకటే, వెంకట పృథ్వీ.
వెంకట్ పృథ్వీ.
మీరు డాకు మహారాజు వెంకట్ గారే, దీంట్లోనూ వెంకట్ గారే. వెంకట్ గారు బాగా సెట్ అయినట్టుంది.
వెంకట్ చాలా, వాళ్ళిద్దరూ ఏంటంటే అది ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ టెక్నీషియన్, పృథ్వీ ఏమో అప్కమింగ్ టెక్నీషియన్. ఇద్దరు సూపర్ టెక్నీషియన్స్. స్టైల్ ఉంటుంది, పృథ్వీలో స్టైల్ ఉంటుంది, వెంకట్లో స్టైల్తో పాటు మాస్ ఉంటుంది.
పర్ఫెక్ట్. అని మీ ఇద్దరిలో కామన్ విషయం ఏంటంటే ఏదన్నా ఉంటే ఫ్రాంక్, అంటే డైరెక్ట్గా మొహం మీద ఫ్రాంక్గా ఏదైనా కష్టాలు పడ్డారా మీరు అంటే బొక్క ఎవరి కోసం పడ్డా నా కోసం పడ్డారని చెప్పే టైప్ మీరు.
అంతే,
ఇదేమో ఏదైనా ఉంటే సో మాట్లాడంటే ఫస్ట్ మిగతా
ఉన్నది రెండు మాట్లాడేస్తాను. అవును, ఉన్నది కాదు, ఒకసారి లేని కూడా కొన్ని వచ్చేస్తుండే టపటప.
మీ ఇద్దరికి ఎప్పుడైనా ఫ్రాంక్గా మాట్లాడుకుని గొడవలు జరగడం కానీ, అరుపులు కేకలు అక్కడ వరకు వెళ్ళకపోయినా మిస్అండర్స్టాండింగ్
అరుపులు హీరోలతో ఎవరైనా అరుపులు కేకలు వెళ్తే కామన్ సెన్స్ ఉందా నీకు?
<laughs> అంటే.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి సార్ నా మీద అలిగే ఉన్నారు, 27th date పోయిందని.